ఈ రోజులలో మనం జీవిస్తున్న ఉరుకుల పరుగుల జీవితంలో ప్రతి మనిషికి ఏదో ఒక రకమైన సమస్య ఉంటూనే ఉంటుంది. కొందరికి ఆరోగ్య సమస్యలు ఉంటే మరికొందరికి మనశ్శాంతి లేకపోవడం వంటి సమస్యలు ఉంటున్నాయి. కానీ వీటన్నిటికంటే చాలా ముఖ్యమైనది మరియు ఎక్కువ మందిని మానసికంగా ఒత్తిడికి గురి చేసేది డబ్బు సమస్య. ధనం మూలం ఇందం జగత్ అన్నారు పెద్దలు. అంటే ఈ లోకం మొత్తం డబ్బు చుట్టూనే తిరుగుతుందని అర్థం. మన కనీస అవసరాలు తీర్చుకోవాలన్నా, కుటుంబ బాధ్యతలను సక్రమంగా నిర్వహించాలన్నా చేతిలో నాలుగు డబ్బులు ఆడటం చాలా ముఖ్యం. కానీ ఆదాయం కంటే ఖర్చులు పెరిగిపోతున్నప్పుడు, అనుకోని ఆపదలు వచ్చినప్పుడు సామాన్య మధ్యతరగతి మనిషి అప్పులు చేయక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది.
మొదట్లో ఏదో చిన్న అవసరం కోసమని అప్పు చేస్తారు. కాని రాను రాను ఆ అప్పుకు వడ్డీలు పెరిగిపోయి అసలు కట్టలేక, వడ్డీలు కూడా కట్టలేక చాలామంది అప్పుల ఊబిలో కూరుకుపోతుంటారు. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఈ అప్పులు ఎలా తీర్చాలిరా దేవుడా అనే ఆలోచనే వారి మెదడును తొలిచేస్తూ ఉంటుంది. దీనివల్ల రాత్రిళ్ళు సరిగ్గా నిద్రపట్టడు, ఇంట్లో భార్యాపిన్నలతో సంతోషంగా గడపలేరు, చేసే పనిమీద శ్రద్ధ పట్టలేరు. ఇలాంటి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు మనిషిని శారీరకంగా మరియు మానసికంగా చాలా కృంగతీస్తాయి. ఎంత కష్టపడి సంపాదించినా ఏదో ఒక రూపంలో డబ్బు ఖర్చయిపోతూనే ఉంటుంది తప్ప అప్పు మాత్రం తీరదు. ఇలాంటి పరిస్థితుల్లో చాలామందికి ఏం చెయ్యాలో దిక్కుతోచదు. మనం పడే కష్టానికి, చేసే ప్రయత్నానికి దైవబలం కూడా తోడైతేనే సత్ఫలితాలు వస్తాయని మన పెద్దలు చెబుతుంటారు. కొన్నిసార్లు మన జాతకంలో గ్రహాల స్థితి సరిగ్గా లేనప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా కలిసిరాదు. ముఖ్యంగా జ్యోతిష్యశాస్త్రం ప్రకారం అప్పుల బాధలు పెరగడానికి కుజగ్రహం యొక్క ప్రభావం కారణం కావచ్చు అని నిపుణులు చెబుతుంటారు. అయితే ఇలాంటి సమస్యల నుండి బయటపడటానికి మన సనాతన ధర్మంలో చాలా అద్భుతమైన, సులువైన మార్గాలు ఉన్నాయి. వీటిని పాటించడానికి వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం పూర్తి నమ్మకంతో మరియు భక్తితో చేస్తే చాలు. మనకు ఉన్న అన్ని వారాలలోకెల్లా మంగళవారానికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. ఈ రోజు కుజగ్రహానికి మరియు హనుమంతుడికి చాలా ప్రీతికరమైన రోజు. అందుకే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నవారు మంగళవారం నాడు కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటిస్తే తప్పకుండా మంచి ఫలితాలు కనిపిస్తాయి. మీరు చాలా కాలంగా తీరని అప్పులతో బాధపడుతుంటే లేదా మీరు ఎంత సంపాదిస్తున్నా చేతిలో డబ్బు నిలబడటం లేదు అనుకుంటే ఈ మంగళవారం నుండి కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయడం మొదలుపెట్టండి. ఇవి చాలా శక్తివంతమైనవి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మొదటిగా మనం చెప్పుకోవలసింది చెట్ల ఆరాధన గురించి. మన హిందూ సాంప్రదాయంలో ప్రకృతికి చాలా ప్రాముఖ్యత ఉంది. దేవుడిని మనం చెట్లలో కూడా చూస్తాము. కొన్ని పవిత్రమైన చెట్లకు పూజ చేయడం వల్ల మనకు ఉన్న దోషాలు పోతాయని నమ్ముతారు.
అప్పుల బాధ ఎక్కువగా ఉన్నవారు ప్రతి మంగళవారం ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకోవాలి. మీ ఇంటి దగ్గర్లో ఏదైనా గుడిలో కానీ లేదా బయట ఎక్కడైనా రాజవృక్షం అంటే రావి చెట్టు లేదా జమ్మి చెట్టు వంటి పవిత్రమైన చెట్లు ఉంటే అక్కడికి వెళ్ళాలి. ఇంటి నుండి బయలుదేరేటప్పుడే ఒక చిన్న గ్లాస్లో కొద్దిగా ఆవు పాలు మరియు విడిగా కొంచెం శుభ్రమైన నీటిని తీసుకువెళ్ళాలి. ఆ చెట్టు దగ్గరకు వెళ్ళిన తర్వాత చెప్పులు విడిచి ఎంతో భక్తితో ఆ చెట్టు మొదట్లో మొదట పాలను పొయ్యాలి, ఆ తర్వాత నీళ్లను పొయ్యాలి. ఇలా పోస్తున్నప్పుడు మీ మనసులో ఉన్న కోరికను గట్టిగా చెప్పుకోవాలి. స్వామీ, నేను చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాను, నా అప్పులన్నీ త్వరగా తీరిపోయే మార్గం చూపించు అని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. ఆ తర్వాత ఆ చెట్టు చుట్టూ కుడివైపు నుండి ఎడమవైపుకు కనీసం మూడు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యాలి. ఇలా చేయడం వల్ల ఆ చెట్టు నుండి వచ్చే పాజిటివ్ ఎనర్జీ మీకు అందుతుంది, మీలో ఉన్న నెగటివ్ ఆలోచనలు దూరమవుతాయి. ఇది క్రమం తప్పకుండా ప్రతి వారం చేస్తూ ఉంటే మెల్లగా మీ ఆర్థిక పరిస్థితులు చక్కబడటం మీకే అర్థమవుతుంది. రెండవ ముఖ్యమైన పరిహారం హనుమంతుడి సేవ. కష్టాల్లో ఉన్నవారికి వెంటనే అండగా నిలిచే దేవుడు ఆంజనేయ స్వామి. ధైర్యానికి, శక్తికి మారుపేరు ఆయన. అప్పుల వాళ్ళ ఒత్తిడి తట్టుకోవాలన్నా, కొత్తగా డబ్బు సంపాదించాలన్నా మనకు ధైర్యం చాలా అవసరం. అందుకే మంగళవారం సాయంత్రం పూట తప్పనిసరిగా హనుమంతుడి గుడికి వెళ్లడం అలవాటు చేసుకోండి. ఆఫీస్ నుండి లేదా పని నుండి ఇంటికి రాగానే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని వీలైతే స్నానం చెయ్యండి. దగ్గర్లో ఉన్న హనుమానాలయానికి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు స్వామివారి కోసం కొద్దిగా బెల్లం మరియు మినపప్పు తీసుకువెళ్ళండి. ఈ రెండు స్వామికి చాలా ఇష్టమైనవి. గుడిలో పూజారిగారికి ఇచ్చి స్వామివారికి నివేదన చెయ్యమని కోరండి. ఒకవేళ రెండు వస్తువులు తీసుకువెళ్లడం కుదరకపోతే కనీసం మినప్పపైన దానం చేయడం చాలా మంచిది. జ్యోతిష్యం ప్రకారం మినుములు శనిదోష నివారణకు, రాహుకేతు దోష నివారణకు కూడా ఉపయోగిస్తారు. అలాగే బెల్లం కుజుడికి ఇష్టమైనది. అందుకే ఈ రెండింటినీ దానం చేయడం వల్ల గ్రహదోషాలు తొలగిపోయి ఆర్థిక మార్గం సుగమమవుతుంది. గుడిలో స్వామివారి ముందు కాసేపు ప్రశాంతంగా కూర్చొని హనుమాన్ చాలీసా చదువుకోండి. మీకు చదవడం రాకపోతే కనీసం వినండి లేదా మనసులో శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని స్మరించుకోండి. దీనివల్ల మనసు తేలికపడుతుంది, కొత్త ఉత్సాహం వస్తుంది. మూడవది చాలా శక్తివంతమైన రక్షా పరిహారం. మీరు మంగళవారం గుడికి వెళ్ళినప్పుడు మీతో పాటు ఒక చిన్న నారింజ రంగు, కాషాయం రంగు దారాన్ని తీసుకువెళ్ళండి. పూజ అయిన తర్వాత పూజారి గారిని అడిగి ఆ దారాన్ని కాసేపు స్వామివారి పాదాల దగ్గర ఉంచమని చెప్పండి. అలా ఉంచిన దారానికి స్వామివారి శక్తి వస్తుంది. ఆ తరువాత ఆ దారాన్ని తీసుకొని ఇంటికి రండి. ఇంట్లో దేవుడు ముందు కూర్చుని ఆ దారాన్ని మగవారైతే తమ కుడి చేతి మణికట్టుకి, ఆడవారైతే ఎడమచేతి మణికట్టుకి కట్టుకోవాలి.
కట్టుకునే ముందు స్వామివారి పాదాల దగ్గర ఉండే సింధూరాన్ని లేదా ఎర్ర చందనాన్ని నుదుటిన బొట్టుగా పెట్టుకోవాలి. ఈ నారింజ రంగు దారం మీ చేతికి ఉన్నంతకాలం అది మిమ్మల్ని అన్ని రకాల చెడు ప్రభావాల నుండి కాపాడుతుంది. మీకు తెలియకుండానే మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అనవసరమైన ఖర్చులు చెయ్యాలనే బుద్ధి పుట్టదు. ఎప్పుడైనా తప్పుడు నిర్ణయాలు తీసుకోబోతున్నప్పుడు ఈ దారం మీకు గుర్తు చేస్తుంది. ఇది ఒక రకమైన దైవిక రక్షణ లాంటిది.
ఇక నాలుగవది మీ ఇంట్లోనే చేసుకునే పరిహారం. లక్ష్మీదేవి ఎప్పుడూ పరిశుభ్రంగా, ప్రశాంతంగా ఉండే ఇంట్లోనే నివసిస్తుంది. గొడవలు, అపరిశుభ్రత ఉన్న చోట డబ్బు నిలబడదు. అందుకే ప్రతి మంగళవారం మీ ఇంటిని, ముఖ్యంగా మీరు దేవుడి పూజ చేసే గదిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. దేవుడి పటాలకున్న పాతపూరను తీసేసి దుమ్ము లేకుండా తుడుచుకోవాలి. సాయంత్రం వేళ స్నానం చేసి పరిశుభ్రమైన బట్టలు కట్టుకుని పూజ గదిలో ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. నువ్వుల నూనె కంటే ఆవు నెయ్యికి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. దీపం వెలిగించిన తర్వాత మంచి సువాసన వచ్చే అగరుబత్తులు వెలిగించండి. ఆ సువాసన ఇల్లంతా వ్యాపించేలా చూడండి. ఇప్పుడు ధనానికి అధిపతి అయిన కుబేరస్వామిని మనసులో తలుచుకోండి. కుబేరుడి పటం ఉంటే దానికి పూలు పట్టండి, లేకపోయినా పర్వాలేదు. మనసులో ఆయన్ని ఊహించుకుని నమస్కారం చేసుకోండి. ఇప్పుడు ఓం హ్రీం శ్రీం హ్రీం కుబేరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. దీన్ని జపించడానికి పెద్ద నియమాలు ఏమీ లేవు. కేవలం భక్తి ముఖ్యం. కనీసం నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని ప్రశాంతంగా కూర్చుని జపించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి చుట్టూ ఉండే దరిద్రం పోయి సంపద వచ్చే మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారం చేసేవారికి కొత్త లాభాలు వస్తాయి. ఉద్యోగం చేసేవారికి జీతం పెరిగే అవకాశాలు ఉంటాయి. కేవలం మంగళవారమే కాదు, శనివారం కూడా హనుమంతుడికి చాలా ఇష్టమైన రోజు. మీకు వీలు కుదిరితే శనివారం కూడా గుడికి వెళ్లి స్వామివారిని దర్శించుకోవడం మంచిది. ఏడున్నర సంవత్సరాల శని ప్రభావం, ఏలినాటి శని లేదా అష్టమ శని ఉన్నవారికి కూడా ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాంటివారు శనివారం హనుమంతుడిని పూజిస్తే శనిదేవుడి ప్రభావం తగ్గుతుంది. హనుమంతుడి భక్తులను శనిదేవుడు ఎక్కువగా ఇబ్బంది పెట్టడని పురాణాల్లో ఒక కథ కూడా ఉంది. అందుకే మంగళవారం మరియు శనివారం క్రమం తప్పకుండా ఆంజనేయ స్వామిని నమ్ముకున్న వారికి తిరుగుండదు. ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఒకటి ఉంది. ఈ పరిహారాలు అనేవి మన ప్రయత్నానికి తోడుగా నిలిచే దైవశక్తులు మాత్రమే. కేవలం పూజలు చేసి ఇంట్లో కూర్చుంటే డబ్బులు వాటంతటా అవే రావు. మనం చేసే ఉద్యోగం లేదా వ్యాపారాన్ని ఇంకా శ్రద్ధగా చెయ్యాలి. అప్పులు తీర్చాలనే గట్టి పట్టుదల మనలో ఉండాలి. అనవసరమైన విలాసాలకు, ఖర్చులకు దూరంగా ఉండాలి. వచ్చిన ఆదాయంలో కొంత భాగాన్ని ఖచ్చితంగా అప్పు తీర్చడానికే కేటాయించాలి. ఇలా మన ప్రయత్నం మనం చేస్తూ ఈ దైవకార్యాలు కూడా చేస్తే అప్పుడు ఫలితం చాలా త్వరగా కనిపిస్తుంది.
చాలామంది ఒకటి రెండు వారాలు చేసి నాకేమీ ఫలితం కనిపించలేదు, నా అప్పులింకా అలాగే ఉన్నాయి అని నిరాశ చెంది ఆపేస్తుంటారు. కాని నమ్మకం అనేది చాలా ముఖ్యం. ఏదైనా ఒక మంచి పని మొదలుపెట్టినప్పుడు కొన్ని అడ్డంకులు రావడం సహజం, లేదా ఫలితం రావడానికి సమయం పట్టొచ్చు. అంత మాత్రాన మన ప్రయత్నాన్ని ఆపకూడదు. కనీసం ఒక ఇరవై ఒక్క వారాల పాటైనా క్రమం తప్పకుండా ఈ మంగళవారం నియమాలను పాటించి చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఒక మంచి మార్పు వస్తుంది. మీకు తెలియకుండానే అప్పులు తీరే మార్గాలు దొరుకుతాయి. ఎవరో ఒకరు రూపంలో సాయమందుతుంది, లేదా మీకు రావలసిన పాత బాకీలు వసూలవుతాయి. ఈ పరిహారాలు కేవలం డబ్బు సమస్యలకే కాదు, ఇంకా చాలా రకాల సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తాయి. ఉదాహరణకు ఇంట్లో పెళ్ళేడు వచ్చిన అమ్మాయికి లేదా అబ్బాయికి ఎంతకీ వివాహం కుదరకపోవడం, మంచి సంబంధాలు రాకపోవడం వంటి సమస్యలు ఉంటే వారు కూడా ఈ మంగళవారం హనుమాన్ పూజ చేయడం వల్ల శీఘ్రంగా వివాహం జరిగే అవకాశం ఉంది. అలాగే చదువుకున్న పిల్లలకు సరైన ఉద్యోగం రాక ఇబ్బంది పడుతుంటే వారు కూడా ప్రతి మంగళవారం గుడికి వెళ్లి స్వామిని వేడుకుంటే మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఆరోగ్యం బాగోలేని వారు కూడా స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. కాబట్టి అప్పుల బాధలతో సతమతమవుతున్నవారు అధైర్యపడొద్దు. ఆత్మహత్య వంటి పిచ్చి ఆలోచనలు అస్సలు చెయ్యవద్దు. కష్టం ఎప్పుడూ శాశ్వతం కాదు. చీకటి తరువాత వెలుతురు రావడం ఎంత నిజమో కష్టాల తరువాత సుఖాలు రావడం కూడా అంతే నిజం. ఆ దేవుడి మీద భారం వేసి పూర్తి నమ్మకంతో ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించండి. మంగళవారం రోజును పవిత్రంగా గడపండి. మాంసాహారానికి, మద్యపానానికి దూరంగా ఉండండి. సాధ్యమైనంతవరకు నిజం మాట్లాడటానికి ప్రయత్నించండి. తోటివారికి సహాయం చెయ్యండి. ఇవన్నీ కూడా మనకు దైవానుగ్రహాన్ని కలిగిస్తాయి. హనుమంతుడిని నమ్ముకున్న వాళ్ళు ఎవరూ చెడిపోలేదు. ఆయన ఖచ్చితంగా మీ చేయి పట్టుకుని ఈ అప్పుల ఊబి నుండి బయటకు లాగుతాడు. ధైర్యంగా ఉండండి, శుభం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.